కార్తీక మాసంలో ఈ రాశులకు మహర్దశ పట్టిందల్లా బంగారమే. ఆ రాశులు ఏవో ఈ వీడియోలో తెలుసుకోండి. అత్యంత పవిత్రమైన కార్తీక మాసం ఆల్రెడీ మొదలైంది. ఈ కార్తీక మాసంలో భక్తులు భక్తి శ్రద్ధలతో పరమ శివుడిని పూజిస్తూ ఉంటారు. మరి ఈ నెలలో ఆ మహాశివుడి ఆశీస్సులు ఏ రాశుల వారిపై ఉండనున్నాయో తెలుసుకోండి. ఏ రాశి వారికి ఎక్కువ ప్రయోజనాలు కలగనున్నాయో చూద్దాం. కార్తీక మాసంలో మేషరాశి వారికి సానుకూలంగానే ఉండనుంది. ఏదైనా కొత్త పనులు ప్రారంభించడానికి అనువైన సమయం. మీరు పడిన కష్టానికి ప్రతిఫలం దక్కుతుంది. భక్తితో నిత్య స్నానం, దీపారాధన చేస్తే ఆర్థికంగా బాగా కలిసొచ్చే అవకాశం ఉంది. కుటుంబంలో ఆనందం పెరుగుతుంది. కొత్త అవకాశాలు వస్తాయి. కోరికలు నెరవేరుతాయి. కార్తీక మాసంలో వృషభ రాశివారికి శాంతి, స్థిరత్వం పెరుగుతుంది. ఈ సమయంలో వీరు క్రమం తప్పకుండా దీపారాధన, శివపూజ చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఉద్యోగం, వ్యాపారాల్లో నిలకడ వస్తుంది. పెద్దల ఆశీర్వాదం లభిస్తుంది. ధనానికి లోటు ఉండదు. ఈ పవిత్రమైన కార్తీక మాసంలో మిథున రాశివారికి పెద్దగా కలిసొచ్చేది ఏమీ లేదు. వారికి వారు ఆత్మ పరిశీలన చేసుకోవడం చాలా ముఖ్యం. కొత్త ప్రాజెక్టులను ప్రారంభించడానికి ఇది అనుకూల సమయం కాదు. దానికంటే ఆల్రెడీ చేస్తున్న పనులను పూర్తి చేయడం మంచిది. శివాలయానికి వెళ్లి దీపారాధన చేయడం వల్ల జీవితంలో పాజిటివిటీ పెరుగుతుంది. చేసే పనులపై ఏకాగ్రత అవసరం. కర్కాటక రాశివారికి ఈ కార్తీక మాసంలో ధన ఆదాయం పెరిగే అవకాశం ఉంటుంది. మీ శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది. శివాభిషేకం చేయడం ద్వారా పాత సమస్యలు తగ్గే అవకాశం ఉంటుంది. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. సింహ రాశివారికి ఈ కార్తీక మాసం చాలా బాగా కలిసొచ్చే అవకాశం ఉంటుంది. చేసిన పనికి ప్రతిఫలం దక్కుతుంది. సరైన సమయానికి సరైన నిర్ణయం తీసుకోగలరు. దీపారాధన, కార్తీక సోమవారం ఉపవాసం చేయడం వల్ల మీలో ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. కెరీర్లో కొత్త అవకాశాలు రానున్నాయి. ఇంటా బయట విజయాలు దక్కుతాయి. కన్య రాశివారికి ఈ నెలలో ఆర్థిక స్థిరత్వం వస్తుంది. వృత్తిలో గుర్తింపు సాధించగలరు. శివ చరిత్ర లేదా శివ అష్టక పఠనం చేయడం చాలా శుభప్రదం. అనుకున్న పనులు జరిగే అవకాశం ఉంది. వస్తు, వాహన సౌకర్యం చేకూరే అవకాశం కలుగుతుంది. తుల రాశివారికి ఈ కార్తీక మాసం అద్భుతంగా ఉండనుంది. ఆధ్యాత్మికంగా వీరిలో చైతన్యం పెరుగుతుంది. భక్తి ద్వారా మానసిక ప్రశాంతత పొందగలరు. పాత సమస్యలు ఏమైనా ఉంటే అవి ఈ సమయంలో తీరిపోయే అవకాశం ఉంటుంది. బంధుమిత్రులతో సఖ్యత పెరుగుతుంది. వృశ్చిక రాశివారికి ఈ కార్తీక మాసం అత్యంత అనువైన సమయం. ఈ సమయంలో వీరు ఏ పనులు ప్రారంభించినా విజయవంతమవుతాయి. కుటుంబంలో ఆనందం పెరుగుతుంది. ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి.
వ్యాపారస్తులకు లాభాలు, ఉద్యోగస్తులకు పదోన్నతులు, విద్యార్థులకు మంచి విజయాలు కలుగుతాయి. ఈ కార్తీక మాసంలో ధనస్సు రాశి వారికి ఆర్థిక లాభాలు, కొత్త సంబంధాలు వస్తాయి. శివార్చనతో పాటు గంగాస్నానం లేదా దీపదానం చేస్తే అదృష్టం మరింత మెరుగవుతుంది. సంబంధ బాంధవ్యాలు బలపడతాయి. వీరికి ఈ మాసం మంచి యోగకాలం. మకర రాశివారికి ఈ పవిత్రమైన కార్తీక మాసం చాలా అద్భుతంగా సాగనుంది. కొత్త అవకాశాలు తలుపు తడతాయి. ఆర్థికంగా బాగా కలిసొచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఆరోగ్యం విషయంలో మాత్రం కాస్త ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి. భక్తితో శివపూజ చేస్తే మానసికంగా బలంగా మారతారు. శివుడికి మారేడుదళాలు సమర్పించండి. కార్తీక మాసంలో కుంభరాశి వారికి ఆధ్యాత్మిక పురోగతి కలుగుతుంది. మీరు చేసే సేవా కార్యక్రమాలు ఫలిస్తాయి. దీపారాధన, శివ ధ్యానం ద్వారా మీలో శాంతి పెరుగుతుంది. మహామృత్యుంజయ మంత్రాన్ని క్రమం తప్పకుండా పఠించండి. విజయాలు దక్కుతాయి. మీన రాశివారికి ఈ కార్తీక మాసం అత్యంత శుభప్రదం. ఆరోగ్యం బాగుంటుంది. ఆర్థికంగా బాగా కలిసొస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానుబంధాలు పెరుగుతాయి. కార్తీక సోమవారం రోజున శివుని ఆలయంలో దీపం వెలిగించడం, బిల్వదళం సమర్పించడం ద్వారా శివకృప లభిస్తుంది. Sri Balaaji Jyotishyalayam ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి.